అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. గురుగారు గురుగారు, దేవీ నవరాత్రుల సమయం ఇది.
మహాదేవ.
మరి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవడానికి అలాగే నరదృష్టి నుంచి పోవడానికి ఒక అద్భుతమైన రెమెడీ చెప్పండి గురుగారు అని చెప్పి మన ప్రేక్షకులు అడుగుతూ ఉన్నారు. మరి వారి కోసం ఒక అద్భుతమైన రెమెడీ మీ నుంచి తెలియజేయండి.
అమ్మవారికి సంబంధించి నరదృష్టి ఉన్న, అదేవిధంగా నెగిటివిటీ ఇంట్లో ఉన్నా కూడా ఈ నవరాత్రులలో మంచి అద్భుతమైనటువంటి పరిహారాలు ఎన్నో ఉన్నవి ఇక్కడ. కానీ మనకు అది కనెక్ట్ కావాలి, మనం చేసుకోగలగాలి, మనకు కొంచెం ఈజీగా ఉండాలి. ఎలా ఉంటుందంటే ఈ యొక్క ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఏ ఫీల్డ్కు సంబంధించినటువంటి వారు నేనంటే నేనే గొప్ప అనుకునేటువంటి వారే ఉన్నారు ఇక్కడ. కానీ ఎందుకంటే ఎవరి కష్టం వారిది, ఎవరి పరిస్థితి వారిది, అనుభవించినటువంటి వారికే తెలుస్తుంది ఆ యొక్క బాధ విలువ. కనుక నరుల చూపుకు నాపరాయైన పలిగిపోతుంది అంటారు. అలాంటి మరి నరదృష్టికి సంబంధించి ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటారు అనేటువంటిది ఎదుర్కొన్న వారికే తెలుసు. విన్నారా? ఇప్పుడు ఒక కారు కొనుక్కున్నా కూడా నలుగురు ఏడుస్తారు, ఇంటి పక్కన వాడు ఏడుస్తాడు. రాత్రి రాత్రి మనం ఒక కారు కొనుక్కోవచ్చి పెట్టినా కూడా ఏడుస్తారు. దీంతో నరదృష్టి అవుతుంది కదా. మరి అలా అని చెప్పి మనం దాయలేం కదా అది. ఇక ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో మనం చక్కగా మన పని మనం చేసుకున్నా కూడా ఇబ్బందే ఉన్నది. బిజీ లేక కొందరు బాధపడుతుంటే టైం సరిపోక మరికొందరు బాధపడుతున్నారు. అంటే టైం అడ్జస్ట్మెంట్ లేక, అర్థమవుతుందా? కొందరేమో టైం గడుస్తలేదని కానీ, లేదా అసలు బిజీ ఉండట్లేదని కానీ ఆలోచించేటువంటి వారు ఉన్నారు. కొందరు ఈ బిజీ లైఫ్ ఏంది ఏమిటి అసలు, ఒక్క రోజన్నా లీవ్ దొరికినా అసలు ఆ ఒక్క రోజు లీవ్తో వారు సంతృప్తి పడలేరు, సంతృప్తితో చూస్తుంటారు.
రిలాక్స్ అవుదామని చూస్తూ ఉంటారు.
కానీ అంతలే మళ్ళీ లీవ్ అయిపోతుంది, సండేనా లేదా మరొకటి. ఇప్పుడు ఉదాహరణకు మేము ఉన్నాం, దేవాలయాలు ఉదయము 5:30 టెంపుల్ ఓపెన్ చేయాలి, కుదరదు. 5:30 అంటే ఒక మినిమం 45 అవర్స్ ముందు నిద్రలేవాలి. అంటే ఎన్నింటికి సుమారుగా 5:30 అంటే ముందు ఒక 45 నిమిషాల ముందు నిద్రలేవాలి సుమారుగా కూడా.
ఇక ఈ పావు తక్కువ 5 లేదా 4:30కు లేవాలి. లేచి అప్పటి నుండి 11:30 దాకా కూడా మహా కష్టము కష్టము, ఇందులో సంతోషం అన్నీ ఉంటవి. అభిషేకాలు అనేవి కానీ లేదా ఏవో ఏవో ఉంటూ ఉంటవి. 11:30 12. ఇక దీని తర్వాత ఏమిటి మళ్ళీ పరిస్థితి, స్టూడియోలకు రావడం, నువ్వు పిలవడం, మీలాంటి వారు
ప్రేక్షకులు అడుగుతుంటే మా తప్పదు గురుగారు.
చెప్తున్నా కదా. మళ్ళీ అటు ఇటు అనేసరికి టైం ఎంత అవుతుంది, 6 అవుతుంది సాయంత్రం టెంపుల్ వెళ్ళేసరికి. 6 to 8, 8:30 calls మాట్లాడడం ఇదే సరిపోతుంది 9 వరకు. మళ్ళీ టెంపుల్లో ఉండేటువంటి కృతువులు అక్కడే అక్కడే ఉంటాయి. ఇది చాలా అంటే చాలా బిజీ ఉన్నది పరిస్థితి షెడ్యూల్. ఈ బిజీ షెడ్యూల్లో నాకు ఉంటుంది నరదృష్టి. ఉదాహరణ చెప్తున్నా, ఒక వీడియో మంచిగా వెళ్ళినా బాధనే, ఒక వీడియో పోకున్నా బాధనే. ఉదాహరణ చెప్తున్నా, అయ్యో మనమే తీసుకుందాం కనుక ఇక్కడ ఎవరి జాబులో అయినా కూడా వారి జాబ్లో దినదిన అభివృద్ధి పొందిన నలుగురు చూపు, అబ్బా వీడు మొన్ననే వచ్చిండు ఇంత కష్టపడుతున్నా, ఈ కష్టం అనేది ఎవరికి కనబడదు. ఆ పేరు ప్రఖ్యాతలు వచ్చేసరికి మాత్రమే అవే హైలైట్ అవుతాయి. అక్కడ ఏదైనా వస్తువు కొన్నా అంటే ఇదంతా కష్టమే కదా. కష్టపడడం వల్లనే వారికి ఆ స్థాయిని భగవంతుడు ఇచ్చాడు, దాన్ని నిలుపుకోవాలి దాన్ని కూడా మళ్ళీ. ఓకే, కష్టం ఏదైతే ఉంటుందో మనం ఇవాళ కష్టపడి ఒక స్థాయికి వెళ్ళగలిగామంటే దాన్ని కూడా మనం నిలుపుకోవాలి. ఇవాళ కడుపు నిండినట్టుగా ఉండద్దు. ఈరోజు కడుపు నిండినట్టుగా ఉంటే ఎట్లా? ఒకప్పుడు రూపాయి లేదు మీ అకౌంట్లో కానీ మన చేతిలో కానీ. ఇప్పుడు అకౌంట్లో డబ్బులు ఉన్నాయని కానీ, లేదా మనకు ఎవరైనా ఫోన్ చేస్తే సాయం చేస్తారని కానీ, లేదా మనం ఇదే కాదు కదా జీవితం. గ్రహాలు మారుతూ ఉంటవి. గ్రహాలు మారుతూ ఉన్నప్పుడు దశలు, అంతర్దశలు ఇవి జరుగుతుండేటువంటి సందర్భాలలో ఏవైనా చెడు పరిణామాలు అవుతాయి. యాజ్ it ఈజ్గా అంటే ఎస్పెషల్లీ శని భగవానుడు ఎవరి జాతకరీత్యా అయితే కొంత అనుకూలమైనటువంటి స్థానాలలో ఉండడో వారికి ఎక్కువగా నరదిష్టి తాకుతుంది. పంచమాతు శని భగవానుడు నీచబడితే విన్నారా? ఉదాహరణకు వృశ్చిక లగ్నం అయిందనుకుందాం. వృశ్చికము, ధనస్సు, కుంభము, అదేవిధంగా మీనము, మేషం, పంచము. పంచమాతు ఈ శని భగవానుడు నీచబడతాడు కనుక ఈ వృశ్చిక లగ్నం వారికి సంతానం చెప్పిన మాట వినరు. పిల్లలకు నరదృష్టి తాకుతూ ఉంటుంది. పిల్లలకు తరచూ హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటవి. ఈ వృశ్చిక రాశి జాతకులకు కూడా తరచూ కూడా హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, లేదా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం కానీ, పీసీఓడి ప్రాబ్లమ్స్ రావడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటవి. ఇప్పుడు వీటన్నిటికీ కారణం ఏమిటి? అయ్యో మాకెవరో ఏమో చేశారు, మాకేదో నరదృష్టి అయింది, మాకేదో సబ్జెక్ట్ అర్థం చేసుకొని మనం ముందుకు వెళ్ళి జాతక పరిశోధన దీనిని ఇవన్నీ ఎవరు చెప్తారు?
కదా. కనుక ఏదున్నా సబ్జెక్ట్ అనేటువంటిది మస్ట్, అంతే. ఇప్పుడు ఒక ఎండి డాక్టర్ దగ్గరికి ఎట్ ఏ టైం 100 మంది వచ్చినా కూడా 100 మందికి చెప్పేటువంటి సత్తా తన దగ్గర ఉంటుంది. ఎందుకు? తను చదువుకున్నాడు కనుక, ఒక్కొక్క సబ్జెక్ట్ ఉంది కనుక. ఇప్పుడు బ్రెయిన్ రిలేటెడ్ డాక్టర్ బ్రెయిన్ గురించి చెప్తాడు, బోన్ రిలేటెడ్ డాక్టర్ బోన్ గురించే చెప్తాడు. అంతేగాని ఇప్పుడు నువ్వు పోయి అయ్యో నాకు ఇప్పుడు బ్రెయిన్ రిలేటెడ్ ఉన్నటువంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి అయ్యో నాకు కాలు నొప్పి ఉంది నువ్వు చూడవా అసలు డాక్టర్వేనా అంటే తలకే ఉందా కదా. వేదం చదువుకున్న బ్రాహ్మణులు వేరే, ఓకే, స్మార్థం నేర్చుకున్న వాళ్ళు వేరే ఉంటారు, పురాణోక్తం నేర్చుకున్న వాళ్ళు వేరే ఉంటారు, రెమెడీస్ కావచ్చును, ఆస్ట్రాలజర్స్ వేరే ఉంటారు. ఇక్కడ చెప్పలేం ఎవరు ఎవరికి కనెక్ట్ అయ్యే తెలియదు. సాధన అనేటువంటిది ఇంపార్టెంట్. అమ్మవారి ఉపాసన, మనం చేసేటువంటి జపము, మన లోపల గురుబలం కావాలి, మన వాయిస్కు గురుబలం ఉండాలి, మన మాట విధానంలో గురుబలం ఉండాలి. ఇవన్నీ ఉంటే అన్నీ బాగుంటాయి. విన్నారా? కనుక నవరాత్రులలో నరదృష్టికి సంబంధించి, నరఘోషకు సంబంధించి అసలు ఉందా లేదా ముందు చెక్ చేసుకోండి. విన్నారా? మాకు జాతకం లేదు అనుకుంటే చేయండి. ఇదంతా ఎందుకు చెప్పానంటే అర్థం చేసుకోండి. మీ జాతకంలో శనైశ్వరుడు కానీ లేదా ఏలినాడు శని కానీ ఇలాంటి పరిస్థితులలో ఉంటే విపరీతమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతాయి. ఇదే మీరు నరఘోష నరదిష్టి అనుకుంటే మేమేం చేయలేము. అది కాదు అని చెప్తున్నా నేను ఇక్కడ సబ్జెక్టు. కనుక రాహు కూడా 8లో ఉన్న ఇబ్బంది అవుతుంది. రాహు 8లో కూడా చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది ఆ టైంలో వీరు. కనుక ఈ నవరాత్రులలోనే మీరు విజయదశమి రోజు కానీ లేదా తెల్లవారు ఏకాదశి రోజు కానీ మీరేం చేస్తారయ్యా అంటే ఒక 9 లవంగాలను తీసుకొని చక్కగా కూడా మనకు కంకణాల దారం ఉంటుంది, రెడ్ కలర్లో కంకణాల దారం, దానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తము కూడా 9 కట్టేసేయండి. 9 కూడా కట్టేసి ముడి వేసేసి చక్కగా కూడా దీనిని మీ గుమ్మానికి కట్టాలి. ఇది ఎవరికి చెప్పొద్దు, సీక్రెట్గా చేసుకోవాలి. ఓకే, మనము మామిడి తోరణం అయితే కడతాంగా, ఈ మామిడి తోరణం ప్లేస్లోనే ఈ యొక్క లవంగాలను మొత్తము కూడా వేలాడదీయాలి. చక్కగా పువ్వుతో ఉండాలి. అద్భుతంగా పువ్వుతో ఉండేటువంటి లవంగాలను ఉదయమే సూర్యోదయం అయినటువంటి సమయం నుండి 45 నిమిషాల లోపై చేయాలి. నేను మధ్యాహ్నం చేస్తా లేదా నేను రాత్రి చేస్తా అంటే కుదరదు. ఉదయం చేస్తేనే నరఘోష నరదృష్టికి సంబంధించిన రిజల్ట్ ఉంటుంది. మధ్యాహ్నం సమయంలో చేస్తే ఇంట్లో హెల్త్ ఇష్యూస్ కానీ సంబంధించింది ఉంటుంది. రాత్రులు చేస్తే మరొక రిలేటివ్ ఉంటుంది. ఒక్కొక్క సమయానికి ఒక్కొక్క పరిస్థితి ఉంటుంది. కనుక ఇది మీరు గుమ్మానికి కట్టండి. కట్టి ఇది నవరాత్రులు కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఒక 11 రోజులు అట్లనే ఉండనివ్వండి. 11 రోజులు అట్లనే ఉండనిచ్చిన తర్వాత దీనిని మీరు ఒక ఆదివారము లేదా శనివారము ఆ రోజు నాడు దాన్ని విప్పదీసి చక్కగా కూడా రావి చెట్టు లేదా మర్రి చెట్టు ఎక్కడుంటే అక్కడ వెళ్ళి దానిపైన విసిరేసేటువంటి ప్రయత్నం చేయండి. రావి చెట్టు పైన కానీ మర్రి చెట్టు పైన కానీ లేదా అక్కడ దానికన్నా కట్టండి. అందకుంటే విసిరేయండి, అందితే దానికి కట్టేయండి. ఏదన్నా కొమ్మ ఊడలకు కానీ లేదా ఏదైనా కొమ్మకు కానీ. చాలా అంటే చాలా ఎక్సలెంట్ పరిహారం ఇది. ఇప్పటి వరకు ఎవరు ఎక్కడ చెప్పలేదు. ఇది ఒక్కసారి పాటించండి, అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది.
నవరాత్రుల సమయంలో నరదృష్టి పోవడానికి మా కోసం ఒక అద్భుతమైన రెమెడీ చెప్పారు గురుగారు. నమస్కారం అండి.
మహాదేవ.